Hi, hello, welcome back to మన ARADHYA TV. మనకు రీసెంట్గా వైసీపీలో ఉన్నటువంటి నాయకులు అందరిలో కూడా యాక్టివ్గా ఉన్న మెంబర్ ఎవరంటే అంబటి రాంబాబు గారు. అంబటి రాంబాబు గారు ఈ మధ్యలో ఆయన వేసేటటువంటి జోక్స్ కానీ సెటైర్లు కానీ చాలా వైరల్ అవుతున్నాయి. యూట్యూబ్లో ఆయన పెట్టుకున్నటువంటి ఛానల్లో ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే పదవిలో ఉన్నంత కాలం కూడా చిందులు వేసిండు, డ్యాన్సులు చేసిండు, ఏం పని చేయలే. ఇప్పుడు పదవి అయిన తర్వాత ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని అలా ఆయనకి ఇష్టం వచ్చినట్టు సెటైర్లు వేయడం, చంద్రబాబు గారిని అదిరిందయ్య చంద్రం ట్విట్టర్లో ఇలాంటి సెటైర్లు వేయడం అనేది జరుగుతూ ఉంది. అయితే వీటన్నింటి గురించి ప్రజలు ఏమనుకుంటున్నారంటే, చింతపోయినా పులుపు చావలేదన్నట్టు ఈయనకి ఏం పోయే కాలం రా నాయన, ఇంకా ఇలాంటి జోక్స్తోనే కాలం గడుపుతున్నాడు, అటు ప్రజల్లోకి వెళ్ళి సమస్యలు తెలుసుకొని ఏదైనా పని మంచి పనులు చేస్తాడని అందరూ ఆలోచిస్తే ఇలాంటి పనికి మాలిన పనులు ఏం చేస్తుండేంది మన అంబటి అని చాలా ఆశ్చర్యపోతున్నారు ప్రజలు. సో ఈ విషయం అంబాటికి ఎప్పుడు తెలుస్తుందో అర్థం కాదు. ఆయన వ్యక్తిత్వం అట్లాంటిది కావచ్చు, చాలా సరదా వ్యక్తి ఆయన. కానీ పదవిలో ఉన్నంతకాలం డ్యాన్సులు చేసినావు, చిందులు చేసినావు, అప్పుడు ఏం పని చేయలేవు. కానీ ఇప్పుడు పదవి పోయినాక కూడా ఇలాంటి పనులు చేస్తే నిన్ను సరదాగా వాడుకొని మళ్ళీ రాజకీయ జీవితంలో వచ్చే అవకాశం లేకుండా ప్రజలు చేసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి కొంచెం రాజకీయ పరంగా ఆలోచించి ఇలాంటి సెటైర్లు విమర్శలు అనేది జస్ట్ జోక్ కిందనే తీసుకుంటున్నాయి ఇవన్నీ అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు. అందువల్ల నేను నీకు ఒక మంచి సజెషన్ ఇస్తున్నా ఏంటంటే, ప్రజల్లోకి వెళ్ళు. నువ్వు మళ్ళీ నెక్స్ట్ టైం ఎమ్మెల్యే గెలవాలంటే ప్రజల్లోకి వెళ్ళు, వారి సమస్యలు తెలుసుకో. నువ్వు ఒక నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి కాదు కాబట్టి రాష్ట్రానికి అంతా కూడా తెలుసు కాబట్టి నీకు సీఎం అయ్యే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. జగన్ను తొక్కేయాలి నువ్వు. ఎందుకంటే యాజ్ ఏ ఫ్యాన్గా చెప్తున్నా, అంబటి రాంబాబు గారి ఫ్యాన్గా చెప్తున్నా, ఖచ్చితంగా మీరు సీఎం కావాలి ఫ్యూచర్లో. మంచి వాక్చాతుర్యం కలిగినటువంటి వ్యక్తి, చెయ్యి, ప్రజల్లోకి వెళ్ళు, పోరాటం చెయ్యి. డెఫినెట్గా వచ్చే ఎన్నికల్లో సీఎం నువ్వే. Good luck.